మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలపాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, వేదిక ప్రముఖులకి, ఇక్కడ వేలాదిగా తెలుగు తమ్ముళ్ళకి, జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలపాలి. ఈ రోజు పలమనేరు దద్దరిల్లింది. నిజంగా చూస్తే ఇది ఒక విజయోత్సవ సభలాగుందంటే అది ఒక అమర్నాథ్ గారికి సాధ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు చూస్తే పలమనేరు గాని, గంగవరం గాని, బైరెడ్డిపల్లి గాని, వీకోట గాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం, బీటీ రోడ్లు వేస్తున్నాం. ఇక్కడ కొన్ని పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అదే మాదిరిగా బైరెడ్డిపల్లిలో చూస్తే కైగల్ జలపాతం ఉంది. దాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లి పర్యాటక పరం చేసి ఒక ప్రాజెక్టు కూడా కట్టి తమిళనాడుకి నీరు వృధా పోకుండా అన్ని చర్యలు తీసుకుంటాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈఏపీ కింద నూట యాభై రోడ్లు ఇచ్చాము ఈ నియోజకవర్గానికి. ఆ గవర్నమెంట్ లో ఒక్క రోడ్డు అన్నా వేశారా అని అడుగుతున్నా. ఈ రోజు అమర్నాథ్ ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి జై జన్మభూమి, జై హింద్. గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదాన్ని తెలపాలి. Thank you.
నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులంటే అధ్యక్షులు, సభ్యులంటే సభ్యులు చెప్పుకోండి. గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము, రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిజాయితీతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలు ప్రియతమ నేత మన శాసనసభ్యులు రమణారెడ్డి గారికి రమణారెడ్డి గారికి పెద్దలు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూటమి నాయకులు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన నా కార్యవర్గం సభ్యులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ వారికి, సోదరులకు అందరికీ పేరు పేరున సుస్వాగతము తెలియజేసుకుంటున్నాను. జీవితం అంతా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అన్నని నమ్ముకొని అన్న వెంట నడిచిన వారికి వారిని గుర్తించి అలా గుర్తించి సముచిత న్యాయం చేశాడనడానికి నేనే ఉదాహరణ. అన్నను నమ్ముకొని అన్న వెంట నడిచిన వారికి నడిచిన వారికి ఆయనను నమ్ముకొని అన్న అన్నను నమ్ముకొని అన్న వెంట నడిచిన వారికి అభివృద్ధి మార్కెట్ అభివృద్ధికి కృషి.
వాతావరణంలో జిల్లాలోనే అతి పెద్ద మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బ్రహ్మాండంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడే నూతనంగా కూటమి ప్రభుత్వం నిర్ణయించినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా పాలకవర్గం మొత్తం కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ కూడా ఈ ప్రాంత ప్రతినిధిగా, శాసనసభ్యుడిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య అతిథులుగా సోదరులు, రాష్ట్ర హస్తకళల చైర్మన్ గారైనటువంటి హరిప్రసాద్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సిఆర్ రాజన్ గారు, ఇంకా వేదిక పైన కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు, నాయకులందరూ ఉన్నారు. వారందరికీ, అదేవిధంగా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ అధికారులు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. కార్యక్రమం ఈ యొక్క మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా వారు పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఏదైతే ఉందో వారి ఆశ ఆలోచనలకు, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రాంత రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి మీరందరూ కూడా కంకణం కట్టి పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ ప్రతినిధిగా, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా తప్పనిసరిగా కూడా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను మీకు చేసి ఇవ్వగలనని చెప్పి ఈ యొక్క సభా వేదిక మధ్య నుంచి కూడా మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పదహైదు నెలల కాలంలో గత ప్రభుత్వాలకు భిన్నంగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో అయితే మనకు వరికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ నిన్ననే మనం చూసాం తుఫాను సందర్భంగా ఏ రకమైనటువంటి బీభత్సం జరిగింది, ఎంతమంది రైతులకు ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది పండించిన పంటలు అటు వరి కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అవన్నీ కూడా నష్టపోయాయో దాన్ని గతంలో ఏ ముఖ్యమంత్రులు కూడా చేయని విధంగా డైరెక్ట్గా ఆ యొక్క అపాయం వచ్చేటువంటి పరిస్థితిని ముందుగానే ఊహించి దాని నుంచి కాపాడే ప్రయత్నం ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే బ్రహ్మాండంగా కూడా నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ధాన్యాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు. కొనుగోలు చేసిన ధాన్యానికి పదహైదు రోజుల లోపలనే డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మనమందరం కూడా మెట్ట ప్రాంతాల్లో ఉండే రైతాంగం, ఈ ప్రాంతాల్లో మనం వ్యవసాయం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. గత ఐదు సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్కు సంబంధించి ఒక మూర పైపు మనకి ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు వంద శాతం ఉచితంగా, మిగతా అందరికీ తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా. ఈ మధ్యనే రామకుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ కూడా మనకు సంబంధించినటువంటి దాన్ని ఈ రోజు ల్యాండ్ కూడా దానికి కావాల్సినటువంటి ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు. దానివల్ల కూడా మనకు లాభాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వీకోట ప్రాంతంలో పండించేటువంటి పూలైతే డైరెక్ట్ గా బయట దేశాలకు పంపించాలంటే మనకు ఒక కార్గో ఫెసిలిటీ కావాలి. ఆ కార్గో ఫెసిలిటీని అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా ఎక్స్ప్రెస్ వేకు కనెక్షన్ తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఏది పండించినా వాళ్లకు మంచి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మనందరం కూడా ఈ జిల్లాలో ఒక పలమనేరు కాదు, పక్కనుండే ప్రాంతం కాదు, దిగువన ఉండేటువంటి చిత్తూరు పూతలపట్టు ప్రాంతంలో మామిడి పంటలు మనం ఎక్కువ వేస్తాం. మొన్న పూర్తిగా కూడా మామిడి దిగుబడి ఎక్కువ వస్తే ఆ మామిడిని కొనడానికి ఎవరు ముందుకు రాకపోతే తోతాపురికి ప్రభుత్వం నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చి దాదాపు నూరు రెండు వందల డెబ్బై కోట్లు రైతులకు నేరుగా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడమే కాకుండా రైతుల ఉపయోగకరంగా వాళ్ళ వ్యవసాయానికి కావాల్సినటువంటి సాగునీరు కావచ్చు, వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చేటువంటి పంటలకు మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీలు కల్పించి దానికి మంచి పాలక వర్గాలు ఏర్పాటు చేసి అవన్నీ కూడా ఫలాలు రైతులకు అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. దీన్ని మనందరం కూడా బాధ్యత తీసుకొని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో మరి ఈరోజు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రైతాంగం కూడా మీరందరూ కూడా ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించి ఈ పాలక వర్గాన్ని ద్వారా మనం చేసుకునేటువంటి కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్ళాలా. ఈ రోజు దాదాపు సంవత్సరానికి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆదాయంతో ఈ మార్కెట్ యార్డ్ పనిచేస్తా ఉంది. అదేవిధంగా సిరికుప్పంలో గతంలో నేను శాసనసభ్యులుగా ఉండేటప్పుడే అక్కడ ఒక ల్యాండ్ కూడా సపరేట్ గా మార్కెట్ యార్డ్కి అందించడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి కర్ణాటక వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో వాళ్ళు కానీ అక్కడ మామిడికి సంబంధించినటువంటి షెడ్లు వ్యాపారస్తులు అక్కడికి రావడం, అదేవిధంగా రాయలపేటలో ఒక చిన్న మార్కెట్ యార్డ్ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలా. ఎక్కడైనా నిరుపయోగంగా ఉంటే దాన్ని వేరే రకంగా కమర్షియల్ కన్వర్ట్ చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకొని దానికి సంబంధించి మార్కెట్ కమిటీకి ఆదాయం వచ్చే విధంగా చేయడానికి ఈ పాలకవర్గం ముందుండి పనిచేయాలని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు అతి త్వరలోనే కొత్త మార్కెట్ సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీకి మనం శ్రీకారం చుట్టి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది మధ్యలో ఈరోజు ఇంతమంది రైతులు ఇక్కడికి రావడం, ఇంతమంది ఈ నియోజకవర్గం నుంచి వచ్చి ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించారంటే ఖచ్చితంగా కూడా ఇది ఒక మంచి పాలక వర్గంగా పనిచేస్తారని, ఆ బాధ్యత మీపైన ఇంకా ఎక్కువ ఉందని చెప్పి మరొకసారి పాలక వర్గానికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
గిరికి బులా గిరికి బులా డైరెక్టర్ రమ్మను ఫోటోకి డైరెక్టర్ మళ్ళీ వాళ్ళని రమ్మను, వాళ్ళని రమ్మని.
జై హింద్, జై తెలుగు.